నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితులకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని మనం మాట్లాడుకుంటున్నాము. ఆ మాట్లాడుకోవడం అంటే ఏంటి? శ్రవణం చేస్తున్నాము. శ్రవణం చేసిన తర్వాత ఏం చేస్తాము? మననం చేస్తాము. అంటే కొద్ది గొప్ప ఒక్క ముక్క అర్థమైన ఆ మననాన్ని ఏం చేస్తాము? నిధిధ్యాసగా చేస్తాము. నిధి నిధి నిధిధ్యాస అంటే ధ్యానం అంటే ఏంటి? దాన్ని ఇండైరెక్ట్గా ప్రాక్టీస్ చేయడం మొదలు పెడతాం, అంతే కదా. ఏదైనా ఒకటి ఒక మిస్టేక్ జరిగింది, మనం అలా చేయబోతున్నాము, వెంటనే లోపల కనుక మనకు ఒక రకమైనటువంటి జ్ఞానం ఉందనుకోండి, వెంటనే మనం అది అలా ఇది కరెక్ట్ కాదు అనేటువంటి అవగాహనకు మనం వచ్చేస్తాము. అప్పుడు దాన్ని ఏమంటాము? దాన్ని మనకున్నటువంటి జ్ఞానాన్ని మనం ఆచరణ చేయటం అంటాము. ఆచరణ చేసిన తర్వాత మనకేం వస్తుంది? అనుభవం వస్తుంది. ఏం అనుభవము అంటే మనకే తెలిసిపోతుంది. సపోజ్ ఇంట్లో ఎవరైనా ఉంటారు, వాళ్ళని మనం సరిగా ట్రీట్ చేయడం లేదు అనుకోండి, సపోజ్ వాళ్ళు బాధగా ఉన్నారు, వాళ్ళు ఎవరికి చెప్పలేరు. మరి అలాంటి సిచ్యుయేషన్లో వాళ్ళ మనస్థితి ఎట్లా ఉంటుంది? అప్పుడు అప్పుడు మనకేముంటుంది? కావాలని వాళ్ళ అలా బాధపడుతున్నారనే విషయం మనకు తెలిసినా మనం చేయాల్సినవి మనం చేసుకుంటూ పోతాం అనుకోండి సపోజు, అది చాలా బాధగా ఉంటుంది మనకి. నిన్న మాట్లాడుకున్నాం కదా, మనకంటే పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలి, చిన్నపిల్లల్ని క్షమించాలి, మనతో ఈక్వల్గా ఉన్న వాళ్ళు స్నేహంగా మాట్లాడిన దాన్ని ఒకవేళ వాళ్ళు నెగటివ్గా మాట్లాడినా అది మనకు ఎంతవరకు అర్థమవుతుంది అని దాన్ని అప్లై చేసుకొని వాళ్ళతో స్నేహంగా ఉండాలి. తర్వాత కొంతమంది ఏంటి, ఎంత చెప్పినా వినరు, మూర్ఖత్వంలో ఉంటారు. ఆ తర్వాత ఊరికి ఆర్గ్యుమెంట్స్ చెప్పి పెడతారు, కావాలని చిన్న విషయానికి కూడా దా కాన్ఫ్లిక్ట్ కోసం వస్తారు, అన్సోషల్ ఎలిమెంట్స్ లాగా ఈ ఊరికి ఇబ్బంది పరుస్తారు. ఎందుకంటే వాళ్ళని మనం మార్చలేము, మనం ఏం చేయలేము. అప్పుడు మనం ఏం చేయాలి? కొంచెం ఇండిఫరెంట్గా ఉండాలి. ఇండిఫరెంట్గా ఉంటామంటే ఏంటి? పెద్దగా మనము మన మనసుకు పట్టించుకోకుండా ఉండడం అనమాట. అంటే ఇదంతా ఎందుకు అంటే నిజంగా చెప్పాలంటే భగవద్గీతలో ఈ గోలంతా ఎందుకు? భగవద్గీత అంటే వరుసగా శ్లోకాలు చెప్పుకుంటూ వాటికి అర్థాలు చెప్పుకోవచ్చు కదా అని కూడా ఇంకొక ఫ్రెండ్ సజెస్ట్ చేశారు. నిజమే హండ్రెడ్ పర్సెంట్. కానీ అది ఇప్పుడు మనం అనుకుంటున్నది ఏంటి? భగవద్గీతను ప్రస్తుత పరిస్థితుల్లో అనుకుంటున్నాము. ఆ సంస్కృతం అర్థం చేసుకొని సంస్కృత పద్యాలన్నీ మనం ఉచ్చారణ చేసిన తర్వాత ఏంటి పెద్దగా అంటే విషయాన్ని అర్థం చేసుకొని దాన్ని ఆచరణలోకి తెచ్చుకోవాలనే యోగ వాసిష్టంలో చెప్పారు. అంటే ఏంటి, అసలు మనం ఏంటి అని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత తెలివిగా ఆలోచించాలి, మంచిగా ఆలోచించాలి. తెలివిగా మంచిగా ఆలోచించినప్పుడు మాత్రమే మనకి విషయం అర్థమవుతుంది. అంటే ఎంటైర్ కాన్సెప్ట్ ఏంటి? ఈ భూమి మీద ఎక్కడ చెడ్డ లేదు, తర్వాత ఇంకా ఏం లేదు. మరి చెడ్డ ఏమీ లేనప్పుడు ఇంకా మన ప్రపంచాన్ని మనం పెద్దగా ఉద్ధరించేది ఏముంటుంది? అందుకని భగవద్గీతలో ఏం చెప్పాడు? నువ్వు ఎందుకమ్మా అనవసరంగా ప్రపంచాన్ని ఉద్ధరించాలని పరుగులు పెడతావు? నేను అవసరమైనప్పుడు నేను వస్తాను కదా, నేను వస్తాను కదా అంటే ఏదో ఒక రూపంలో మళ్ళీ వ్యక్తం అవ్వడం జరుగుతుంది కదా. కాకపోతే ఏంటంటే నిన్ను నువ్వు ఉద్ధరించుకో అన్నారు. అంటే ఇప్పుడు చెప్పిందల్లా భగవద్గీతలో అది. మరి నన్ను నేను ఉద్ధరించుకోకుండా ఆపుతున్నది ఏంటి? ఏం చెప్పారు? ఫస్ట్ది అర్జున విషాద యోగం అన్నాడు. ఏంటి విషాదం అర్జునుడికి? ఐడెంటిటీ విషాదం, అహంకారం మమకారం విషాదం. అంటే ఇప్పుడు మనకు కూడా ఏంటి? అహంకారం మమకారం అంతే కదా. అన్నిటికీ పెద్దగా తలెగరేస్తాంగా, అన్నీ నాకే తెలుసు నేనే కదా అని ఎగరేసి మాట్లాడుతూ ఉంటాం కదా. ఈ అహంకారానికి దేనికి అహంకారం పడుతున్నాం మనం?
మన మన అహంకారానికి కారణం ఏంటి? నేను అనేటువంటి ఒక శరీరం, నాకున్నటువంటి ఒక పేరు, నేను చేస్తున్న ప మనుషులు, నేను ప్రత్యేకం అనేటువంటి భావమే అహంకారం. ఇంకంత అహంకారం అంటే కూడా ఇంకేం లేదు. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి? ఎంటైర్ భగవద్గీత చెప్పనియండి, ఏ భాగవతానికి సంబంధించిన విషయం చెప్పనియండి, పరమాత్మతత్వం అనేటువంటి భావానికి చెప్పనియండి, చెప్పింది ఏంటి? నువ్వు ఆ భేదభావం గనక పోగొట్టుకున్నావు అంటే అప్పుడు నువ్వు పరమాత్మతో లింక్ అయ్యే ఉంటావమ్మా. పరమాత్మ అనేవాడు ఎక్కడో లేడు, బ్రాహ్మణన్న పరమాత్మన్న భగవాన్ అన్నంతా ఒకటేను, అంటే వ్యాపించి ఉన్నది అనేటువంటి అర్థం. ఏంటి వ్యాపించింది? నీ దగ్గర ఉన్నటువంటి పరికరం ఏంటి? నీ మనస్సు. నీ మనసు గనక బ్రాహ్మణ్ అంటే విస్తరించింది, వ్యాపించింది అనుకో, అప్పుడు నువ్వు భగవతత్వంతోనే ఉంటావు తప్ప ఇంకొకటి కాదు. అందుకని దాన్ని నువ్వు ఎలా వ్యాపించాలి అనే దానికోసం చెప్పటం జరిగింది. ఏమున్నాయి ఎలా వ్యాపించడానికి? మనం తెల్లవారు నిద్ర లేచింది మొదలు మన శరీరం ద్వారా మనం పనులు చేసుకుంటూ పోతాము, అంతే కదా. అందుకని ఇప్పుడు మన ఎదురుగా మన కంటికి కనపడుతున్నది ఏంటి? ఒక కర్మ కనపడుతోంది. దేంతో పనిచేస్తాం మనం? జ్ఞానంతో పనిచేస్తాం, అంతే కదా. ఇప్పుడు ఒకవేళ మనకి జ్ఞానం లేకుండా పనిచేసామనుకోండి, సపోజ్ నన్నే వెళ్ళి ఒక వంట చేయమన్నారు, అది నాకు రాదు. అప్పుడు ఇప్పుడంటే యూట్యూబ్లో వచ్చిన ఏదో చూసుకుంటాము, చేస్తాము. పాతకాలంలో ఏంది, జస్ట్ ఊహతోటి చేసేదే కదా. సరిగా సరిగా చేయకపోతే ఏమవుతుంది? సరిగా రాదు. అదే నాలుగు మూడు సార్లు చేసిన తర్వాత ఆ జ్ఞానం పర్ఫెక్ట్ అయ్యి ఓకే పర్వాలేదు, ఎక్కడ లోపం జరుగుతుంది, దాన్ని ఎలా సెట్ చేసుకోవచ్చు అనేటువంటి విషయం అవ అవగాహనకు వస్తుంది. అంటే జస్ట్ వంట అనేది ఒక ఎక్స్ ఎగ్జాంపుల్ అనమాట. అంటే ఏంటి, మనం ఏం చేస్తున్నా ఒక క్లారిటీతోటి జ్ఞానం గనక చేస్తే ఆ పని బాగుంటుంది అని చెప్పాడు, అంతే. అంటే ఏంటి ఇప్పుడు చెప్పింది ఏంటి, ఇక్కడ ఉన్నవేంటి మన దగ్గర మూడు ఉన్నాయి. ఒక శరీరం ఉంది, ఒక ప్రాణం ప్రాణం ఉంది అంటే ప్రాణం ఉందంటే ప్రాణశక్తి ఉంది, ఒక మనసు ఉంది. మనసు అంటే ఆలోచనలు, ఆలోచనలు అంటే మళ్ళీ జ్ఞానం. అంటే ఏ పని జరిగినా ఈ మూడు జరగాలి. ఇప్పుడు ఎంటైర్ భగవద్గీత చెప్పింది ఏంటి, ఫస్ట్ జ్ఞానం గురించి చెప్పాడు. ఏమని చెప్పాడు? అర్జునుడు అడుగుతాడు, మరి జ్ఞానమే మంచిదన్నప్పుడు నాకు జ్ఞానం చెప్పొచ్చు కదా, నన్ను ఎందుకు కర్మ చెయ్యి అని అడుగుతాడు. కర్మ నీకు చేసేంత స్థితి లేదు, ముందు విషయం నువ్వు సరిగా అర్థం చేసుకో, ఆ తర్వాత నువ్వు ఎలా ఆచరించి నువ్వు ఆ స్థితికి రావచ్చో నేను చెప్తానయ్యా, జ్ఞానం అంటే ఏంటి అనే దాని గురించి చెప్తాడు. నిన్న మా ఫ్రెండ్ ఒక ఆవిడ మాట్లాడుతూ ముఖ్యంగా స్వభావం మార్చుకోవాలి, స్వభావం మార్చుకోకపోతే ఏం జరగదు అనేది. ఈ స్వభావం అనే పదానికి ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క అర్థంగా భావిస్తారు. అంటే ఏంటి, నా మనసులో నేను ఎక్కువ దానం చేస్తాననుకోండి, నా స్వభావం ఏంటి, దానం చేసేవాళ్ళు, దానం చేయని వాళ్ళు, ఈ దానం చేయని వాళ్ళంతా మంచి మంచిగా చేయటం లేదు అని. అట్లాగే నా స్వభావంలో నేను ఏదన్నా పోయి సోషల్ సర్వీస్ చేస్తాననుకోండి, సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు, సోషల్ సర్వీస్ చేయని వాళ్ళు. అల్టిమేట్ ఏంటి, తొంభై తొమ్మిది విశేషాలని అంతకుముందే చెప్పున్నారు. విశేషం అంటే ఏంటి, ఉన్నది ఒక్కటి తప్ప మిగిలిన తొంభై తొమ్మిది విశేషాల కిందకు వస్తాయి. అంటే ఏంటి, అది స్వరూపం అన్నాడు. స్వరూపం అన్నా ఆత్మన్నా ఒకటే అనమాట. తర్వాత ఇంకోటి ఏమన్నాడు, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అన్నాడు. అంటే ఏంటి, అనంతంగా వ్యాపించినటువంటి జ్ఞానమే బ్రహ్మ అనమాట, సత్యం అది అనమాట.
తర్వాత సత్ చిత్ ఆనందం అన్నాడు. సత్ అంటే ఉండడం, చిత్ అంటే తెలియడం. దేనికోసం ఉన్నది శరీరం? ఆనందం కోసం అన్నాడు. అల్టిమేట్ ఏంటి? ఆనందం ఒక్కటే, ద్వంద్వాలు లేకుండా ఉన్నది ఒక్కటే ఉంది. దానికి ఆపోజిట్ ఇంకో పదం లేదు. సుఖము దుఃఖం, ఉండటం లేకపోవడం, చేయడం చేయకపోవడం ఇవన్నీ ఉన్నాయి కానీ ఆనందానికి పదం లేదు. తర్వాత ఇంకోటి ఏం చెప్పాడు? సామాన్యం విశేషం అన్నాడు. సామాన్యం అంటే ఏంటి? ఉన్నదంతా ఒక్క పరమాత్మతత్వం ఒకటే, దానితో పోల్చటానికి ఇంకోటి ఏమీ లేదు. మిగిలిన తొంభై తొమ్మిది ఉన్నాయి కదా, ఆ తొంభై తొమ్మిది విశేషాలు. స్వభావం అంటే ఏంటి? ఆ తొంభై తొమ్మిదే స్వ విశే స్వభావం. అందుకని ఆ స్వభావం ఏంటి? జస్ట్ ప్రకృతికి సంబంధించింది, మూడు గుణాలకు సంబంధించింది. ఈ స్వభావం నువ్వు ఎలా మార్చుకుంటావు? నువ్వు మార్చుకోవటానికి ఇక్కడ ఏమీ లేదు. ఉన్నది నీలోనే ఉన్నటువంటి పరమాత్మ తత్వమే నువ్వనేటువంటి విషయం గ్రహించగలిగితే అదే నువ్వు స్వభావాన్ని మార్చుకుంటావు. ఈ ఎక్స్టర్నల్గా ఉన్న స్వభావం ఏది పర్మనెంట్గా ఏమి ఉండదు. చిన్నప్పుడు మనకొకళ్ళు స్నేహితులు ఉంటారు, మధ్యలో అయిన తర్వాత కొంతమంది ఉంటారు, తర్వాత చిన్నప్పుడు తల్లిదండ్రుల మించి అసలు చెయ్యి వదిలిపెట్టి ఉండలేము, తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత భర్తను వదిలిపెట్టి ఉండలేము, తర్వాత పిల్లల్ని వదిలిపెట్టి ఉండలేము, వృద్ధాప్యం వచ్చిన తర్వాత మనం మన మన ఆరోగ్యం మన వ్యవహారం తప్ప ఇంకొకటి లేని స్థితికి వచ్చేస్తాం. అంటే ఈ ప్రకృతిలో ఎన్ని మార్పులు జరుగుతున్నాయి, ఎన్ని స్వభావాలు ఉన్నాయి. మరి స్వభావం ఉన్నవాడు ఒక్కట్లాగానే ఉన్నాడు అంటే ఏంటి? ఈ స్వభావం అనేది జస్ట్ విశేషాలు, తొంభై తొమ్మిది విశేషాలు. ఈ తొంభై తొమ్మిది విశేషాల్లో భగవద్గీత చెప్పింది ఏంటి? అల్టిమేట్గా నీ దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక పరికరం నీ మనస్సు. నీ మనసు మీద పనిచేసుకో. నీ మనసు మీద నువ్వు ఫస్ట్ ఎట్లా పని చేసుకుంటావు? ఒకేసారి నేను పరమాత్మతత్వం అంటే నీకు ఆ స్థితి రాదు. ఫస్ట్ నీకు ఇచ్చిన కర్మల్లో నీకేంటి కామ్యకర్మ చెయ్యి అంటే ఏంటి? నీకు ఒక కోరిక ఉంది, దానికి సంబంధించిన కార్యం నెరవేరాల్సిందే. ఇప్పుడు భార్య భర్త పిల్లలు ఇవన్నీ కూడా ఏంటి? కామ్యకర్మలు, మనం తగిలించుకున్న కర్మలే. కాకపోతే ఏంటంటే నేను తగిలించుకున్న కర్మను నేనే పర్ఫెక్ట్గా చెయ్యాలి, అది కామ్యకర్మ. తర్వాత ఇంకోటి ఏంటి? దేవుడికి సంబంధించినవి అగ్నిహోత్రము, నైమిత్య కర్మలు అవి ఇవి అన్నారు. అవి కూడా ఏంది? నీకు ఒక ఆచారం ప్రకారం వస్తున్నాయి. నువ్వు నేను పరమాత్మతత్వం అనేటువంటి స్థితిలో నువ్వు లింక్ అయిందాక అవి కూడా నీ ద్వారా జరగాల్సినవి జరగాల్సింది. నేను జీవత్వం అనుకున్నంత వాళ్ళ వరకు ధర్మము, రూల్స్, రెగ్యులేషన్స్ తప్పవు. తర్వాత నువ్వు కాదు నాకు అదే స్థితి అన్నావా, నీకు ఏ కర్మ లేదు. ఎప్పుడు వస్తుంది ఆ స్థితి? నిష్కామ కర్మ చేయమన్నాడు. నిష్కామ కర్మ అంటే ఏంటి? జరుగుతున్న ప్రతిదీ భగవతత్వంలో భాగమే, నేను అందులో ఉన్నాను అనేటువంటి భావనలో ఉండడం, ఆ బ్రహ్మీ భావనే భగవతత్వ భావన అంటాడు. చాలామంది ఏంటి సాక్షాత్కారం అంటే ఏదో ఎక్కడో ఏదో వచ్చేసింది అంటున్నారు. సాక్షాత్కారం అంటే ఏం లేదు, నేను భగవతత్వంలో భాగం అనేటువంటి మానసిక స్థితి ఉండడమే పరమాత్మతత్వం. ఇంకొక ఫ్రెండ్ ఏమంటుంది, ఇంటీరియరైజ్ అవ్వడం తెలియదు, ఇంటీరియరైజ్ అవ్వడం తెలియదు. ఇంటీరియరైజేషన్ అంటే ఏమీ లేదు, నీ ఆలోచనలని నువ్వు చెక్ చేసుకోవటం. నీ శరీరానికి, నీ ప్రాణానికి, నీ ప్రపంచానికి, దేశ సేవకి వీటికి సంబంధించిన ఆలోచనలు వస్తున్నాయి అంటే నువ్వు ఇంకా శరీరతత్వంలోనే ఉన్నావు. నీకు రావాల్సినవి అటువంటి ఆలోచనలు కాదు. నువ్వు పరమాత్మతత్వ భావం అనేటువంటి అనే స్థితి ఉన్నప్పుడు ఏ ఆలోచన రాదు. ఎందుకు? పరమాత్మతత్వం అంటే జస్ట్ నిశ్శబ్దం. ధ్యానం అంటే కూడా ఏంటి? నిశ్చలత్వం, నిశ్శబ్దం. ఈ నిశ్చలత్వం నిశ్శబ్దం రాకుండా మన ఆపుతున్నవి ఏంటి? మన ఆలోచనలు. అందుకని ముందేంటి, కనీసం మంచి భావాలు తెచ్చుకుంటే, ముందు నెగటివ్ భావాలు ఉంటాయి, నెగటివ్ భావాలు పోగొట్టుకొని చిన్నగా మంచి భావాలు తెచ్చుకుంటే ఈ మంచి భావాల స్థితి కూడా దాటితే ఉండేది పాజిటివ్ భావాలు. పాజిటివ్ స్థితి కూడా దాటితే ఎంటీనెస్ వస్తుంది. ఎంటీనెస్కి ముందు రావాలంటే సడన్గా నువ్వు ఆకాశానికి ఎలా వెళ్తావు? అందుకనే దాన్ని ఏమని చెప్పారు అంటే క్రమముక్తి అన్నారు. అంటే సిస్టాన్ని కా నిదానంగా నిదానంగా చేసుకుంటూ వెళ్ళడం. ఇప్పుడు మనం చేయాల్సింది శరీరంలో నిష్కామ కర్మ చేసినప్పుడు ఏ సంకల్పం లేనటువంటి స్థితి కనుక శరీరాన్ని కనుక మనసును కనుక తీసుకొని వస్తే అప్పుడు సన్యాసాశ్రమానికి యోగికి తేడా లేదు అంటాడు. మరి ఇది కావాలి అంటే ఏం కావాలి? యోగం కావాలి. యోగం అంటే ఏంటి? ముందు నిన్ను నువ్వు డిసిప్లిన్ చేసుకోవాలి, శరీరాన్ని డిసిప్లిన్. అంతే కదా, నువ్వు కూర్చోవాలి, కింద కూర్చున్నావు, నీకు శరీరం నీ చేతిలో లేకపోతే నువ్వు వీళ్ళ కింద ఎలా కూర్చుంటావు? కూర్చోలేవు. కూర్చోవాలి అంటే అక్కడ నీ మనసును దాని మీద కొంచెం పెట్టి నువ్వు ప్రాక్టీస్ చేసుకొని ఉండగలగాలి. అంటే ఏంది? ఇది ఒక పరికరం. ఈ పరికరాన్ని ఉపయోగించుకునేటువంటి వ్యవహారం కనుక దీనికి ఈ ఇన్స్ట్రుమెంట్కి కంఫర్టబిలిటీ ఉండాలి. అది కనుక ఉందనుకో అప్పుడు అంటే ఏంటి చెప్పదలుచుకుంది, సంకల్పం లేని స్థితి కనుక వచ్చినప్పుడు సన్యాసాశ్రమమైనా యోగమైనా కర్మకైనా డిఫరెన్స్ లేదు అని చెప్పాడు. తర్వాత ఇంకా ఏం చెప్పాడు? ఏ స్థితిలో ఆ స్థితిలో అలా ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు అని చెప్పాడు. ఇప్పుడు మనం ఏం చదువుకుంటున్నాము? ఆత్మ సంయమ యోగం చదువుకుంటున్నాం. ఆత్మ సంయమ యోగం అంటే ఐదో చాప్టర్ వరకు ఏం చెప్పాడు? కంప్లీట్గా యాక్షన్ గురించే చెప్పాడు. నిష్కామ కర్మ చేయడము, ధర్మంగా ఉండడము, భగవంతుని ఇచ్చిన పని పూజాయోగంలాగా చేసి నిశ్చలంగా ఉన్నప్పుడు అప్పుడు నువ్వు ఆ పరమాత్మతత్వ స్థితిలోనే ఉంటాడు అని చెప్పాడు. అంటే ఏంటి పరమాత్మతత్వ స్థితిలో ఉంటాడు అంటే నువ్వే పరమాత్మతత్వం అన్నట్టు చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ ఆత్మయోగంలో ఏం చెప్పాడు? ఈ మూడిటికి తేడా లేదు, కాకపోతే నీ మనసే నీకు మిత్రువు శత్రువు అన్నాడు. అంటే అర్థం ఏంటి? నీ ఇంద్రియాల మీద నీకు గనక అవగాహన వచ్చినప్పుడు నీ మనసే నీకు మిత్రువు అంటాడు. ఇంద్రియాల మీద నీకు అవగాహన రావాలంటే ఏంటి? నీ కోరిక లేకుండా పోవాలి. కోరికుంటే ఏమొస్తుంది? సంకల్పం వస్తుంది. సంకల్పం వస్తే ఏమొస్తుంది? పని చేస్తావు. అందుకని దైవత్వానికి సంబంధించిన ప్రకృతికి సంబంధించిందైనా అన్నీ జరిగిపోతున్నాయిలే అంతే కదా, అవసరం వచ్చినప్పుడు ఆయన వస్తాడన్నాడు. నువ్వెందుకు అవన్నీ పోయి చేయాలి? నిన్ను నువ్వు మార్చుకోవటం అనేటువంటి పనిని నీ శక్తిని నువ్వు నువ్వు వృధా కానీయకుండా కేవలం భగవతత్వం మీద పెట్టుకుంటూ పోగలగాలి అంటాడు. ఇప్పుడు ఇక్కడ స్వభావం అంటే ఏంటి? ఈ తొంభై తొమ్మిది విశేషాలే. అందుకని ఈ స్వభావాన్ని ఏం చేయాలి? ఒక్కదాని మీద పెట్టాలి. ఇంటీరియరైజేషన్ అంటే ఏంటి? ఒక్క ఆలోచన మీద మనసు పెట్టడం. బ్రహ్మాకార వృత్తి, బ్రహ్మీభావన అంటే అదే, అంతకంటే ఇంకేం లేదు. అల్టిమేట్ ఏంటి? ఎప్పుడైతే అప్పుడు పెట్టావో ఏంటంటే నీ ఎనర్జీ లెవెల్ కంఫర్టబుల్గా ఉంటుంది, పరమాత్మతత్వ భావంలోనే ఉంటావు. ఎప్పుడైతే నీకు డల్నెస్ వస్తుందో ఏ భగవతత్వ పుస్తకం చదవడమో దానికి సంబంధించిన నాలుగు మాటలు మాట్లాడుకోవటం చేస్తే రీఛార్జ్ అవుతావు. ఎందుకంటే ఈ ఉపాధి ఉన్నంత వరకు శరీరానికి సంబంధించిన విషయాలు తప్ప ఆకలేస్తుంది, తీసుకోవాలి. కాకపోతే ఆ ఆహారం బాగలేదా ఉన్నదా ప్లేట్ ఇసిరేద్దాం అనేటువంటి స్థితి తగ్గిపోవాలి. ఎందుకు? ఇంద్రియాల మీద నీకు పట్టు రావాలి. ఇంద్రియాల మీద పట్టు రావడమే స్వభావాన్ని మార్చుకోవటం. ఇంద్రియాల మీద పట్టు రానంతకాలం స్వభావం మారదు. స్వభావం మారా మారాలి అంటే ఇంద్రియాలు, ఈ శరీరము, వీటికి సంబంధించినవన్నీ ఇవన్నీ తాత్కాలికం, ఇంక్లూడింగ్ భగవతత్వానికి సంబ చేసే పనులతో సహా తాత్కాలికం అనేటువంటి భావం అంతా ఉన్నది ఒకటే, ఆ ఒకటి ఇక్కడే ఉన్నది అనేటువంటి విషయం రావాలి. అందుకని స్వరూపం స్వరూపం, స్వభావం అని చెప్పింది. మనం స్వరూపులము, మనం ఆత్మస్వరూపులం, మనం భగవతత్వం. స్వభావం అనేది ప్రకృతి, గుణాలు, మాయ, మనస్సు, ఇదంతా. ఈ విషయం ఏంటి, మనం ఎరుకలో ఉండాలంటాడు. ఎరుకలో అంటే ఒక అవగాహనలో ఉండడం, అంటే చిన్న విషయానికి రియాక్ట్ అవ్వడం, రియాక్ట్ అవ్వకుండా ఉండడము. ఆ తర్వాత అని చెప్తూ నిన్న చదువుకున్నాం కదా, శీతోష్ణాలు, సుఖదుఖాలు, మానావమానాలు, ద్వంద్వాలు, అంతఃకరణ వృత్తులు నిశ్చలంగా ఉండి చెలించకుండా స్వాధీనమైనటువంటి ఆత్మగల పురుషుని జ్ఞానమందు సచ్చిదానంద ఘన పరమాత్మ చక్కగా స్థిరుడై ఉండును. అంటే ఎక్కడుంటాడు పరమాత్మ? నువ్వు దేనికి తొణకకుండా ఉన్నదంతా ఒకటే తత్వం అనేటువంటి విషయంగా గనక నువ్వు ఉంటే నువ్వే పరమాత్మ తత్వస్థితి అని అంటున్నాడు. అంటే పరమాత్మ తత్వస్థితి వేరుందంటల. ఎప్పుడు నువ్వు పరమాత్మ తత్వస్థితి? నీ స్వభావం, నా శరీరం, నా మనసు, నా ప్రాణం అనేటువంటి విషయాలు మార్చుకోకుండా ఉంటే నువ్వు చిన్న చిట్టి మనసువి, చిట్టి జీవత్వానివి. ఇవి కాదు అనేటువంటి స్థితిలో కనుక నువ్వు మనసు నిలపగలిగావంటే నువ్వే ఘన పరమాత్మ అంటున్నాడు. అంటే పరమాత్మ ఎక్కడా లేడు, అదే సాక్షాత్కారం. ఇంకా చెప్పాలంటే అదే రియలైజేషను. అనగా పరమాత్మ తప్ప అతని జ్ఞానమందు అన్యమేదీను ఉండదు. ఒక్క విషయం తప్ప ఇంకా మనసులో రెండో ఆలోచనే రాదు, అదొక్క భావమే ఉంటుందన్నమాట. తర్వాత ఇప్పుడు నేను అంతవరకు చదువుకున్నాము. తర్వాత ఇంకోటి కూడా ఏం చదివాము నిన్న? పరమాత్మ ప్రాప్తి నిందిన యోగి యొక్క అంతఃకరణమునందరూ జ్ఞాన విజ్ఞానములు నిండియును. అతడు వికారరహితుడు, ఇంద్రియాలను పూర్తిగా వశపరుచుకున్నాడు. అతడు మట్టిని రాతిని బంగారంగా సమానంగా చూడును. అంటే ఏంటి జ్ఞాన విజ్ఞానాలు నిండియుండునంటే ఏంటి? జ్ఞానం తెలిసింది. ఏంటి జ్ఞానం? నేనే ఉన్నదంతా పరమాత్మతత్వం బాబో, ఇంకేమి లేదనేటువంటి విషయం అవగాహనకు వచ్చింది. విజ్ఞానం అంటే ఏంటి? అనుభవం. అంటే ఏంటి? పై పైన జరుగుతున్నటువంటి చిన్న చిన్న విషయాలకు రియాక్ట్ అవ్వకుండా అంతా పరమాత్మతత్వ భాగ భావనలు అనేటువంటి విషయంలో ఉండడం. అంటే ఏంటి? నీకు ఏదన్నా ఒకటి వచ్చింది ఓకే, ఒకవేళ రాలేదు ఒకటే ఓకే. అంటే ఏంటి? దానికి దీనికి అది ఇక్కడ, అది గొప్ప, ఇది తక్కువ, ఇది మంచి మనిషి, ముఖ్యంగా ఈ భేదాలన్నీ ఎవరైతే పోగొట్టుకుంటాడో వాడు పరమాత్మ ప్రాప్తి నందిన యొక్క యోగి యొక్క అంతఃకరణాన్ని పట్టుకొని ఉన్నవాడు అంటాడు. అంటే ఏంది అల్టిమేట్గా యోగి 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 అంతఃకరణం ఎట్లా ఉంటుంది? యోగి యోగి అంటే ఏంటి? శరీరానికి సంబంధించిన విషయాలన్నీ ఏమీ లేనివాడు. యోగి దగ్గర ఏముంది? శరీరాన్ని డిసిప్లిన్ చేస్తూ, మనసును డిసిప్లిన్ చేస్తూ నేను భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు అన్నవాడు యోగం. అంటే ఏంటి? ఆ స్థితిలో పనిచేసుకుంటూ పోయేవాడు. ఆ పోతున్న వాడికి ఏం ఏమి రావాలి? అనుభవం రావాలి. అనుభవం రాకపోతే ఇంకా ఇంకా తక్కువ స్థితిలోనే ఉన్నట్టే. ఎప్పుడైతే అనుభవం వస్తుందో వాళ్ళని మనం ఎట్లా కనిపెడతాము? చిన్న చిన్న విషయాలకి చెలించరు, అంతా సమానంగా చూస్తారు, ఇవన్నీ వాళ్ళ వాళ్ళ లక్షణాలు ఉంటాయి అంటాడు. అంతే కదా. ఇప్పుడు బంగారం తీసుకొచ్చి పెడతాడు, వజ్రం తీసుకొచ్చి పెడతాడు, ఎందుకు? వాడుకుంటే కదా, లేకపోతే ఎందుకు, నాకేం అవసరం లేదు అనేస్తాడు. కాదు అని కాకుండా మామూలు మనస్థితిలో ఉన్నామనుకో, ఎవరిని ఏదన్నా ఇస్తారు సంతోషం, ఎక్కడికి పోతే ఏమి ఇస్తారు, అది మంచిది ఇది మంచిది, ఇది ఇక్కడ చీపుగా వస్తుంది అది తేలిగ్గా వస్తుంది అని ఎంతసేపటికి వస్తు విషయాల చుట్టూ మనుషుల చుట్టూ తిరుగుతూ ఉంటాం. యోగి అనేవాడు తను ఎప్పుడు కూడా భగవతత్వ భావంలో ఉన్నప్పుడు ఆ ఆనందాన్ని అనుభవంలోకి తెచ్చుకొని అనుభవిస్తున్నప్పుడు ఇంటీరియరైజేషన్ అంటే అది. ఆ అనుభవంతోనే ఆనందంగా ఉన్నప్పుడు మిగిలిన పై పై అనుభవాలన్నీ అతనికి పెద్ద పట్టవన్నమాట. అది చెప్పింది. ఇప్పుడు ఇంతవరకు నిన్న చదివాము, ఈరోజు చూద్దాము.
సహృదయులందును, మిత్రుల ఎందును, శత్రువుల ఎందును, ఉదాసీనుల ఎందును, మధ్యస్థుల ఎందును, ద్వేషింపదగిన వారి ఎందును, బంధువుల ఎందును, ధర్మాత్ముల ఎందును, పాపుల ఎందును సమబుద్ధి కలిగి ఉండువాడు మిక్కిలి శ్రేష్ఠుడు. ఎంటైర్ భగవద్గీత చెప్పింది ఏంటి? ఈక్వానిమిటీ అన్నాడు. ఈక్వానిమిటీ ఎక్కడ? మన మనస్సు మీద. మన మనసుకు గనక సమత్వం వచ్చిందనుకో, ఇది ఇట్లా అది ఇట్లా, వాళ్ళు నన్ను ఇలా అన్నారు, వీళ్ళు నన్ను ఇలా అన్నారు, వీళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు, వీళ్ళ ఆస్తులు, వీళ్ళ అనాస్తులు, వీళ్ళు పేదవాళ్ళు, భాగ్యవంతులు, ఇటువంటివన్నీ వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇందాక నిన్న మా ఫ్రెండ్ అన్న స్వభావం అన్నాడే, ఆ స్వభావానికి సంబంధించిన విషయం ఇందులో చెప్పాడు. ఏంటి స్వభావం మంచిగా ఉన్న వాళ్ళ లక్షణం ఏంటి? స్వభావం అంటే ఏంటి? స్వభావం అంటే పరమాత్మతత్వాన్ని, సామాన్యమైనటువంటి పరమాత్మతత్వంతో ఎవరైతే లింక్ అయి ఉంటారో, ఎవరైతే ఆ స్థితిలో ఉంటారో వాళ్ళకి ఫస్ట్ వచ్చేది ఏంటి? వాళ్ళు సమత్వంగా ఉంటారు. ఫస్ట్ మనం ఒక మనిషిని మనం వీళ్ళు భగవతత్వంలో ఉన్నారా లేదా అని అసెస్ చేయాలి అంటే ఏంటి? వాళ్ళకి వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అనేది ఉండదు, సమంగా ఉంటారు. ఈ సమంలో ఎట్లా సుహృదయులందును, సుహృ సుహృదయులు అంటే స్వామీజీలు కావచ్చు, మహానుభావులు కావచ్చు, గొప్పవాళ్ళు కావచ్చు, వాళ్ళ దగ్గరికి వెళ్ళినా దండం పెట్టి ఓ మూల కూర్చుంటారు తప్ప వాళ్ళు చాలా వాళ్ళు వచ్చి నాకేదో ఇస్తారని గోలగోలగా వాళ్ళ వెంట చుట్టూ తిరగరు. వాళ్ళని కూడా సమత్వంగానే చూస్తారు. మిత్రుల ఎందును, మిత్రులతో కూడా అంతే సమంగా ఉంటారు. ఊరికి ఒక మిత్రులు నాలుగు నెత్తినెక్కించుకొని కింద పడేసి వాళ్ళతో గొడవలు పడి అట్లే ఉండదు. వీళ్ళకి సుహృదులైనా ఒకటే, మిత్రులైనా ఒకటే. తర్వాత శత్రువుల ఎందును కూడా అంతే కదా. ఇప్పుడు మనకి న్యాయం మంచి చేసిన వాడికి మనం మంచి చేయడంలో పెద్ద గొప్పమేం లేదు. మనకి వీడు హామ్ చేశాడని తెలిసిన తర్వాత కూడా అవకాశం వస్తే వాడికి మంచి చేయాలనేటువంటి ఆలోచన చేసే లక్షణం అనమాట. అంటే వీడు శత్రువుకి మిత్రువుకి కూడా డిఫరెన్స్ పట్టించుకోడు. ఉదాసీనుల ఎందును కొంతమంది ఉంటారు, ఉదాసీనంగా ఉంటారు, వాళ్ళు ఏం పట్టించుకోరు. అయినా సరే అటువంటి వాళ్ళని కూడా, అంటే వాళ్ళు మనకేమి చేశారా చేయలేదా అనే పాయింట్ కూడా పట్టించుకోరు. మనకి భగవతత్వం ఏదైనా పని అప్పచెప్పిందంటే ఆ పని కోసం పోయి చేస్తారు. తర్వాత మధ్యస్థుల ఎందును, మధ్యస్థులు అంటే వీళ్ళంతే, ఈ ఉదాసీనులు అంటే అసలు పట్టించుకోని వాళ్ళు, మధ్యస్థులు అంటే అటు కాసేపు ఏమో ఆనందంగా ఉండి వీళ్ళు గొప్పవాళ్ళు గొప్పవాళ్ళు అంటారు, కాసేపు ఏమో వీళ్ళు అంటే కొంచెం అంటే ఇంబ్యాలెన్స్గా ఉండే వాళ్ళు అయి ఉండొచ్చేమో అంతే, అలా అర్థమవుతుంది నాకు. అంటే వాళ్ళతో కూడా వీళ్ళు సమంగానే ఉంటారు. ఆ తర్వాత ద్వేషింపదగిన వారి ఎందును, ఎవరిని ద్వేషించరు. బంధువుల ఎందును, ధర్మాత్ముల ఎందును, పాపుల ఎందును సమబుద్ధి కలిగి ఉండేవాడు మిక్కిలి శ్రేష్ఠుడు. ఇంక్లూడింగ్ అలాంటి పాపం చేశాడు అనుకున్న వాళ్ళని కూడా వీడికి ఏమి కోపం రాదు అంటాడు. ఎందుకు వాడు పాపం చేస్తాడు? వాడి వాడి సంస్కారానికి అనుగుణంగా, వాడి వాడి కోరికలకు అనుగుణంగా చేస్తాడు, చేయడం జరుగుతుంది. వాడి జీవత్వం తప్ప వాడిలో ఉన్నది కూడా పరమాత్మతత్వమే అనేటువంటి విషయం ఇందులో చెప్తున్నాడు. నేను ఒకప్పుడు చాలా చిన్నప్పుడు ఎవరినైనా స్వామీజీల విషయం చూసినప్పుడు వీళ్ళు ఇంత మోసగాళ్ళు కదా, వాళ్ళని ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నారు, వాళ్ళకి ఏదో వీళ్ళతో లాభం ఉందా, ఇటువంటి ఆలోచనలు చిన్నప్పుడు చాలా పెట్టి డిస్కషన్ పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే ఒక స్థితికి సమస్థితికి చేరినటువంటి భగవతత్వంలో వీళ్ళు వాళ్ళు అనేటువంటి తేడా ఉండదు. ఇప్పుడు ఎందుకు దానికి ఉదాహరణలు ఎట్లా చెప్తారు? నీళ్లుంటాయి, నీళ్ళకి అలలా సముద్రమా బుడగలా అనే తేడా ఉంటుంది కదా. నీళ్లు అనేవి నీళ్ళు అంతే, ఆ నీళ్ళకి వేరే వాటితోటి భేదభావం ఉండదు. రెండు అలలు కొట్టుకుంటాయి కానీ నీళ్లు అలలు కొట్టుకోవు. ఎందుకు? అన్ని నీళ్లలోనే ఉన్నాయి కదా. అందుకనే వాళ్ళకి వేదాంతంలో వండర్ఫుల్ ఉదాహరణలు చెప్పారు. బంగారాన్ని ఉదాహరణ చేశారు. ఏమంటారు దాన్ని, మన ఇన్స్ట్రుమెంట్ ఇవి ఉంటాయి కదా మనం వేసుకునే సొమ్ములు, బోలెడు సొమ్ములు ఉండొచ్చు, కానీ సొమ్ముల్లో ఉన్నది బంగారం. అలాగే మట్టి కుండలు బోలెడు ఉండొచ్చు, కుండకు వాడే పదార్థం మట్టి. అందుకే దాన్ని ఏమంటారు, దాన్ని తమాషైన పదాలు రెండు ఉన్నాయండి. తర్వాత ఉపాధి, ఉపాధి కాదు రేపు మాట్లాడుకుందాం. అంటే ఏంటి, నిమ్ సారీ ఉపాదాన కారణం, నిమిత్త కారణం. ఉపాదానం అంటే మట్టి, నిమిత్తం అంటే ఉన్నది ఒకటే శక్తి. అంటే ఏంటి, మనం అందరం కూడా ఈ అణువణువు కూడా పరమాత్మతత్వం అంతా నాది అనుకున్నప్పుడు ఇంకా నాకు చెడ్డవాళ్ళు ఎవరుంటారు? అది కూడా నాదే. నాది అంటే ఏంటి, భగవతత్వంలో భాగం అనేటువంటి స్థితిగా మనసు ఉండింది అనేటువంటి స్థితి ఉండడం అనమాట. అంటే ఏంటి, అప్పుడు నేను చిన్నప్పుడు అలా అనుకుండేదాన్ని, ఇప్పుడు తెలుస్తుంది. అంటే ఏంటి, వీడు చెడ్డవాడు వీడు మంచివాడు అనేటువంటి భావనలో ఎక్కడా ఉండదు. ఓ ఇదంతా జరగాల్సినటువంటి ప్రపంచంలో జరుగుతుంది, ఈ ప్రకృతిలో అన్నీ సహజమే. నిన్నటిదాకా వీళ్ళంత వాళ్ళు లేరని ఓ గోలగోలు చేస్తాం, ఆ తర్వాత వీళ్ళు మాట్లాడితేనే విసుగొచ్చేస్తుంది. ఏంది, మనకు నచ్చని వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, మన్ని పొగిడేవి చెప్పాలి, నువ్వు చాలా గొప్పదానివమ్మా గొప్పవాడివమ్మా అని మనం పొగడాలి. కాదమ్మా ఇది సత్యము, దీని వైపు వెళ్ళండి అంటే వాళ్ళకి చాలా కోపం వస్తుంది. అప్పుడు ఏం చేస్తారు, చీ వీళ్ళదంతా సోది, ఇంత టైం వేస్ట్ చేస్తున్నారు, వీళ్ళు ఏదో వాళ్ళ కోసం వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు తప్ప ఇంకొకటి అనేటువంటి ఆలోచన చేస్తారు. వాళ్ళ కోసం వాళ్ళు చేసుకున్నా వీళ్ళ కోసం వీళ్ళు చేస్తున్నా చెప్తున్నది విషయం అర్థం చేసుకోగలిగిన మ్యాటర్ ఉందా లేదా అని గ్రహించాలి. నిన్న కూడా ఏదో వీడియోలో చెప్తున్నారు, పాపం అమ్మాయి చక్కగా దోశ పోస్తుంది, పాపం అయిందో నీ పెనం ఇంత దరిద్రంగా ఉంది, నీ నీ గ్యాస్ స్టవ్ ఇట్టుంది అని పెడుతున్నారు. నీకు కావాల్సింది పెనమా గ్యాస్ స్టవ్ అమ్మాయి అన్నట్టు, నేను దోశ ఎంత బాగా చేస్తున్నాను అనేది చూడండి. పా పూరి గుడిసెల్లో ఉండే పిల్లలకి నీకు బ్రహ్మాండమైనటువంటి స్టవ్లు అవన్నీ ఎట్లొస్తాయి? అంత అంత పిల్ల ఆ రకంగా చేసి చేయడమే చాలా గొప్ప అనేటువంటి మానసిక తత్వం ఉండాలి తప్ప ఇవాల్యుయేషన్ చేయకూడదు. మా స్వామీజీ చాలా గొప్పవాడు, ఈ స్వామీజీ కాదు, మా స్వామీజీ చెప్పింది అర్థం అవుతుందంటే నీకు అర్థం అవుతుంది, అందరికీ అంత అందరికీ ఆ స్వామీజీ అర్థం కాకపోవచ్చు. కాకపోతే ఈ స్వామీజీ చెప్తున్నది ఆ స్వామీజీ చెప్తున్నది కూడా సబ్జెక్టే, నీకు అర్థమైంది అర్థం చేసుకో, అర్థం కాలేదు దాని జోలికి వెళ్ళవాకు అనేటువంటి స్థితి ఎవరుంటారు? ఎవరికైతే సమబుద్ధి ఉంటుందో వాళ్ళు ఉంటారు. ఎప్పుడు వస్తాము మన సమ సమబుద్ధికి? మనం ఈ శరీరం అనే పరికరాన్ని చక్కగా ఉపయోగించుకొని అన్ని కర్మలు తీరిపోయినా నాకు ఏ బాధ్యత లేవు, నాకు ఇంకేం అవసరం లేదు అనేటువంటి స్థితిలో ఉంటూ, ఆ తర్వాత నిష్కామ కర్మ చేయడానికి రెడీగా ఉంటూ, నాకు ఏ ఈ ఫలితం అక్కర్లేదు, ఏమన్నా నేను దేవుడి దగ్గరికి వెళ్ళినా నేనేం కోరుకోను, నాకు అవసరం లేదు, ఏమైనా కావాలంటే కదా ఆయన ఇస్తే ఏమి ఇస్తాడు, శరీరానికి సంబంధించింది ఇస్తాడు, ఆరోగ్యం కావాలంటే నువ్వు నోరు కట్టుకో, హాయిగా ఎక్సర్సైజ్ చేసుకో, ఉన్ననాళ్ళు ప్రకృతి ఉంటుంది. తర్వాత నువ్వు ఎంత కాపాడినా ఇది ఉండదు. నీకు ఈ విషయం తెలిసినప్పుడు నువ్వు ఎవరిని అడగాలి? నువ్వే నీ మీద నువ్వు పని చేసుకోవాలి అనేటువంటిది చేసుకున్న తర్వాత యోగం, మానసిక స్థితి ఎప్పుడు కూడా మనసును కూడా ఇంద్రియాలను కంట్రోల్ చేసేటువంటి స్థితి మనసు మీద పెట్టినప్పుడు, భగవతత్వం ఆలోచన పెట్టినప్పుడు వాళ్ళని యోగులు అంటారు. ఆ యోగ స్థితి కూడా వచ్చిన తర్వాత అప్పుడు కర్మ నువ్వు పరిపూర్తి చేసుకున్న తర్వాత అప్పుడు ఆత్మ సంయమ యోగం అంటే ఆత్మను ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలని వస్తాడు. అది దానికి సంబంధించి ఏంటంటే అల్టిమేట్ ఏంటంటే ఇది ధ్యానానికి సంబంధించి నువ్వు ధ్యానంలో కూర్చోవాలంటే నీకు రావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఇక్కడ చెప్తున్నాడు శంకరాచార్య. మొత్తుకొని మొత్తుకొని చెప్తాడు. ఈవెన్ వేదాంతం కూడా అందరికీ అర్థం కాదు, క్వాలిఫికేషన్ ఉండాలి. నీ మనసు ఎప్పుడు ఇప్పుడు నేను ధ్యానానికి కూర్చున్నాను, అది చెయ్యాలి ఇది చేయాలి, ఆ ఊరు పోవాలి, అక్కడికి పోయి ఇప్పటికి పోవాలంటే ఎక్కడ ధ్యానం కుదురుతుంది? తర్వాత నేను ధ్యానానికి చేస్తే నాకు మనశ్శాంతి వస్తుందని నేను ధ్యానానికి వెళ్ళాను, మనశ్శాంతి ఎట్లా వస్తుంది? ధ్యానంలో మనశ్శాంతి రాదు. మనశ్శాంతి అనేది నీకు ఇచ్చిన పనులన్నీ నువ్వు పద్ధతిగా పూర్తి చేసుకున్న తర్వాత, నీ మనసును నిశ్చలంగా పెట్టుకున్న తర్వాత అప్పుడు నువ్వు కూర్చుంటే నువ్వు ఎందుకు కూర్చున్నావు అనేటువంటి విషయం నీకు అవగాహనకు వచ్చిన తర్వాత అప్పుడు కూర్చుంటావు అని ఈ మహానుభావుడు ఈ భగవద్గీతలో చెప్తున్నాడు. దీనికి కావాలంటే ఏం కావాలి? ముందు నీ మనసుకి సమస్థితి రావాలి. సమస్థితి రావాలంటే నువ్వు తయారు చేసుకున్నటువంటి నీ భయాలు నీ కోరికలు పోవాలి. ఈ భయాలు కోరికలే స్వభావం. నిన్న మా ఫ్రెండ్ అడిగినట్టు స్వభావం అంటే వేరే కాదు, ఏం కాదు, మనం తయారు చేసుకున్నటువంటి ఈ విశేషాలే స్వభావం. నువ్వు తయారు కాకుండా మార్చకుండా ఉన్నటువంటి విషయం ఒక్కటే భగవతత్వం. అది కూడా ఎక్కడో లేదు, మనతోనే ఉన్నది. ఈ ఈ తొంభై తొమ్మిది విశేషాలు మనం వదిలిపోయిన తర్వాత ఉండేది ఆ తత్వంతోనే ఉంటామని చెప్పటం జరిగింది. చూద్దాం రేపు ఇంకా ధ్యానం గురించి రేపు మొదలు పెడతారు, రేపు కంటిన్యూ చేసుకుందాం. నమస్తే.